అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ 20, 21, 22 తేదీల్లో చాలా అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఈ 3 రోజుల్లో కూడా వీరికి నిజంగా వీరు నక్కతోక తొక్కినంత అదృష్టాన్ని వీరైతే వరించబోతున్నారనే చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ మకర రాశి వారికి రాబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, ఈ 3 రోజుల్లో వీరు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అనే పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. మకర రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ యొక్క మకర రాశి వారు గతంతో పోల్చుకుంటే గతం అనేటటువంటి మాట ఎందుకు వాడవలసి వచ్చింది అంటే కనుక వీరు ఉగాదికి ముందు, ఉగాదికి తర్వాత, అంటే ఇప్పుడు మనం ఈ కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాం కదండి, ఈ విశ్వనామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు కదా, అడుగు పెట్టారు కదా, గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా చాలా బెటర్ అవుతున్నారండి. గతంతో అంటే కొన్ని అప్పులున్నాయి, అప్పులున్న మాట వాస్తవం కాబట్టి చేతిలో ఎంత సంపాదించినా కూడా, ఎంత డబ్బు అనేది ఉన్నా కూడా అది ఎలా వస్తుందో అలాగే తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది మీ దగ్గర. ఇలా అప్పులు కట్టుకోవడం, ఇంట్లో ఏదో ఒక ఖర్చులు వాడుకోవడం, ఏదో ఒక ఖర్చు మన కోసం ఎదురు చూస్తూ ఉండడం, చేతిలో డబ్బు అనేది అసలు నిలవకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బు అనేది అసలు మన దగ్గర కరువు అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా గతంలో మీకు జరిగాయి. కానీ ఈ కొత్త సంవత్సరంలో ఏమిటంటే అండి, మీకు చాలా చాలా బాగుంటుందని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క కొత్త సంవత్సరంలో డబ్బు పరంగా మీకు ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరైతే నమ్మకండి అండి. ఎందుకంటే ఈ మకర రాశి వారికి డబ్బు పరంగా ఇది యోగకాలం అని చెప్పుకోవాలి. కాకపోతే ఇక్కడే ఒక చిన్న ట్రిక్ కూడా ఉంది. ఏంటంటే మనకు కష్టే ఫలి అని అంటారు కదా పెద్దలు, కూర్చుంటే డబ్బు అనేది అసలు రాదు. ఏ వృత్తిలోనైనా కానివ్వండి, వ్యాపారం కానీ, అంటే మంచిగా శుభవార్తలు అయితే మనం వినాలనుకోండి, ఆ శుభవార్తల్లో ఏ శుభవార్త మనం వినాలనుకున్నా కానీ మనం చేసేటటువంటి పని పట్ల ఏదైనా కానీ ఉంటుంది. భగవంతుడి యొక్క నిర్ణయం కూడా అలాగే ఉంటుంది. మనం ఏదైనా కానీ కొంచెం బాగా కష్టపడ్డాం అనుకోండి, భగవంతుడు కూడా చూస్తాడు, అర్రే పాపం వీడు బాగా కష్టపడ్డాడు కదా, వాడికి తగినటువంటి ప్రతిఫలం ఇవ్వాలి అని చెప్పి అనుకుంటాడు. కాబట్టి మీరు వినబోతున్నటువంటి శుభవార్తల్లో ఒక మంచి శుభవార్త ఈ 3 రోజులు వ్యాపార పరంగా మీరైతే మంచి శుభవార్త అయితే వింటారండి. ఇక అలాగే మీకు మీ యొక్క ఉద్యోగం అంటే ఏదైనా ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటే ఈ మకర రాశి వాళ్ళలో వ్యాపారం చేసే వాళ్ళైనా, చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా, పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా, లేదంటే రియల్ ఎస్టేట్ వాళ్ళైనా, కూరగాయలు అమ్మే వాళ్ళైనా, ఎవరైనా కానీ మీరు ఎంత కష్టపడితే కష్టానికి అంత అదృష్టం అనేది మీకు తోడవుతుంది. అంటే కష్టే ఫలి అని చెప్పి అంటుంటాం కదా, ఆ కష్టే ఫలి అని చెప్పి మీరు కూడా గుర్తుంచుకోండి. ఎందుకు ఈ మాట ఆడవలసి వచ్చిందంటే కనుక మకర రాశి వారందరూ కూడా కష్టపడతారు. అందరూ కూడా డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కష్టపడతామండి, కాదని చెప్పలేం కదా. కొంతమందికి ఏంటంటే ఎంత కష్టపడినా కూడా రూపాయి కూడా రాదు. 10 రూపాయలు కష్టపడ్డారనుకోండి, రూపాయే వస్తుంది. ఇప్పుడు మకర రాశి వారి యొక్క యోగకాలం ఎలా ఉంటుందంటే రూపాయి కష్టపడితే 10 రూపాయల ఆదాయం వస్తుంది ఈ 3 రోజుల్లో కూడా. ఈ యోగ కాలాన్ని మీరు ఉపయోగించుకోవడానికి జాగ్రత్తగా ప్రయత్నించండి. కాబట్టి ఖచ్చితంగా మీరైతే కష్టపడండి. ఆదాయ మార్గాలు, ధనద్వారాలు అనేవి మీకు బాగా తెరుచుకుంటాయి. ఇక మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి ముందు దీపం పెట్టుకోవడం మర్చిపోకండి. లక్ష్మీదేవికి ఎరుపు మందారాలతో చక్కగా ఎరుపు మందారాలు కానీ ఎర్ర గులాబీలతో కానీ అమ్మవారిని అలంకరించి విష్ణు సహస్రనామాలు చదువుకుంటే లక్ష్మీ సహస్రనామాలు చదువుకొని అమ్మవారికి దీపం పెట్టుకోవాలి. ఇక్కడ మీకు శుభవార్త అనేది చెప్పాను కదా ఈ 3 రోజుల్లో కూడా. అందులో మీరు వినబోతున్నటువంటి ఒక శుభవార్త వ్యాపారానికి సంబంధించింది. అంటే మీ ఆదాయం పెరగబోతుందని చెప్పుకోవాలి. రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయల ఆదాయం అనేది మీకు రాబోతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మకర రాశి వాళ్ళు అర్థమైంది కదా. ఇక ఇది మీకు మొదటి గుడ్ న్యూస్. ఇక తర్వాత కుటుంబ పరంగా చూసుకుంటే మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గతంలో, ఇక్కడ గతం అంటే ఉగాదికి ముందండి, కొత్త సంవత్సరం ముందు మాట్లాడుతున్నాను నేను. ఈ యొక్క కుటుంబం అన్నాక భార్యాభర్తలకు చిన్న చిన్న గొడవలు అనేవి సాధారణంగా వస్తూ ఉంటూ ఉంటాయి, పోతుంటాయి కదా. కాకపోతే ఏమిటంటే ఇప్పుడు ఈ యొక్క మకర రాశి వారికి కొంచెం అర్థమవుతుంది. ఏంటంటే జీవితం అంటే ఏమిటి, ఈ గొడవలు అనేవి సహజమే కదా, కొంచెం సర్దుకొని వెళ్ళిపోదాంలే అని చెప్పేసి మీరే ఒక రియలైజేషన్కి వచ్చేస్తారు. వీరికి వీరంతటా వీరే రియలైజేషన్కి వస్తారు కాబట్టి కొంచెం ఓర్పుగా ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం వలన భార్యాభర్తల మధ్య అనుకూలత కూడా చాలా బాగుంటుంది. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు, అంటే ఇంపార్టెంట్ విషయాలు, ముఖ్యమైనటువంటి పనులు చేసుకునేటప్పుడు ఈ మకర రాశి వాళ్ళు ఒకరికొకరు సంప్రదించుకొని భార్యాభర్తలు ఇద్దరూ కూడా సీక్రెట్గా చేయవద్దండి ఏది కూడా. ఎందుకంటే ఒకరికొకరు సంప్రదించుకొని తెలియని విషయాలు తెలుస్తాయి కాబట్టి. ఎందుకంటే భార్య మంచి కోరుకునేది భర్త, భర్త మంచి కోరుకునేది భార్య, వీరిద్దరూ కూడా ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళుగా ఉంటారు కాబట్టి మంచైనా చెడైనా ఏదైనా కానివ్వండి, ఒకరికి ఒకరు మంచిగా చక్కగా చెప్పుకొని నిర్ణయాలు తీసుకోండి. ఈ విధంగా ఒకరికొకరు నిర్ణయాలు తీసుకోవడం వలన, ఒకరికి ఒకరు సలహాలు ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్య కూడా దాపరికాలు లేకపోవడం వలన మీ మధ్య ప్రేమ అనేది రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకొని మీరు ముందడుగు వేయండి. భార్యాభర్తల మధ్య అనుకూలత సక్రమంగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి రావు. అలాగే మీకు ఆరోగ్యం కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది. చాలా సక్రమంగా సవ్యంగా మీకు గడిచిపోతుంది. ఇక సంతాన విషయానికి వస్తే కనుకండి, గతంలో కొన్ని అనారోగ్య సమస్యలు, పిల్లలు కొంచెం చెప్పిన మాట వినకపోవడం వల్ల కొన్ని తలనొప్పులు ఇవన్నీ కూడా వచ్చినప్పటికీ కూడాను అన్నిటినీ కూడా మీరు ఫేస్ చేశారండి, ఫేస్ చేసుకునే వచ్చారు. పిల్లల చదువుల పట్ల కూడా చాలా మంచిగా ఉండబోతున్నారని ఇప్పుడైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ 3 రోజులు చూసుకుంటే విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మీరు మంచిగా వారి పరంగా కూడా గుడ్ న్యూస్లు అయితే వింటారు. ఏంటంటే అంటే విద్యార్థులకు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కోరినటువంటి వాటికంటే కూడా వారికి ఎక్కువ మార్కులు అయితే రాబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ కదండి, 10th inter exams అన్నీ కూడా అందరూ రాస్తూ ఉన్నారు, రాసేశారు. కొంతమంది పిల్లలు ఇంకా చదువుతూ ఉన్నారు. పరీక్షల కాలం కాబట్టి పిల్లలు ఎలా రాస్తారా ఎలా ఉంటారా అని చెప్పేసి అనుకునే పేరెంట్స్కి ఏమీ కంగారు పడనవసరం లేదండి. మీ పిల్లలు మీరు ఊహించిన దానికంటే కూడా మంచి మార్కులు వస్తాయి. ఎక్కువ మార్కులతో వాళ్ళు విజయాన్ని అయితే సాధిస్తారు. అలాగే చూసుకున్నట్లయితే ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మకర రాశి వాళ్ళ తల్లిదండ్రులు చాలా చక్కగా మీ యొక్క పిల్లలకు ఉద్యోగం వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయన్నమాట. కాబట్టి మీరు వారు ఉద్యోగ ప్రయత్నాలు కూడా చక్కగా సఫలమవుతాయి. కాబట్టి మీరు కూడా వారి గురించి చక్కగా భగవంతుణ్ణి ఆరాధించండి. ఇక ప్రేమికుల విషయానికి వస్తే ప్రేమికులు కూడా ఈ 3 రోజులు చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి మకర రాశి వారికి. ఇక కొంతమంది ఏంటంటే సరిగ్గా పలకపోవడం, మాట్లాడుకోకుండా ఉండడం, కొంతకాలం విడిపోవడం, మళ్ళీ కొన్ని రోజులు ఒకరికొకరు సంబంధాలు పెంచుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఉంటుంటాయి కదా. ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఏమీ కూడా రేపటి రోజునైతే ఏమీ లేకుండా చక్కగా ఉంటారు. ఇక అలాంటివి జరిగినప్పటికీ కొన్ని గొడవలు ప్రస్తుత రోజుల్లో అయితే 3 రోజుల్లో బాగుంటుంది. ఎవరైతే వివాహానికి సంబంధించి ఒక అడుగు ముందుకు వేయాలని చెప్పి అనుకుంటున్నారో ఈ ప్రేమికులు కొంచెం ఆలోచించుకొని అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఆచితూచి జాగ్రత్తగా అయితే అడుగు వేయండి. తొందరపాటు నిర్ణయాలు అనేవి అసలు తీసుకోకండి. ఏ నిర్ణయమైనా తీసుకునేటప్పుడు 1కి 10 సార్లు జాగ్రత్తగా ఆలోచించుకుంటే అంత సవ్యంగాను సక్రమంగాను జరుగుతుంది. ఇక మీరు వినబోయేటటువంటి మంచి శుభవార్తల్లో ఈ 3 రోజులకు సంబంధించి మంచి మీ పిల్లలకు సంబంధించినటువంటి విషయాలు వింటారు. పిల్లలకు సంబంధించి మంచి మార్కులకి, అలాగే ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారైతే ఉద్యోగానికి సంబంధించి మంచి న్యూస్ వింటారు. ఈ విధంగా అన్ని రంగాల వారికి కూడా ఈ యొక్క మకర రాశి వారికి 20, 21, 22 తారీఖులలో చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తుంటాయి. మంచి డబ్బులు అయితే చూస్తారండి. ఆదాయ మార్గాలు బాగా కనిపిస్తాయి. సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కానీ రియల్ ఎస్టేట్ వారికి కానీ కొంచెం ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా ఏంటంటే వారు అనుకున్నటువంటి టార్గెట్ని అయితే ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇక ముఖ్యంగా వచ్చేసరికి మకర రాశి వాళ్ళు పెట్టుబడులు పెట్టే దగ్గర కొంచెం కాస్త జాగ్రత్తగా అయితే ఆలోచించుకోండి. మధ్యవర్తులుగా ఉండకండి. ఎందుకంటే మధ్యవర్తులుగా ఉంటే మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చేటటువంటి సూచనలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం మధ్యవర్తిత్వాన్ని అసలు మీరు పూర్తిగా మానేసేయండి, అస్సలు ఉండకండి. ఎవరికి కూడా డబ్బు విషయంలో మీరు నిలబడటం కానీ నేనున్నానని హామీలు ఇచ్చేసి ఎవరికి కూడా మధ్యవర్తిగా అయితే ఉండకండి. దీనివల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నమ్మినటువంటి వ్యక్తులే మీకు వెన్నుపోటు పొడిచే విధంగా చూస్తున్నారు. అలాంటి వారి పట్ల కొంచెం అప్రమత్తంగా అయితే ఉండి తీరాలి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మకర రాశి వారికి ఈ 3 రోజుల్లో జరగబోతున్నటువంటి అంశాలు అయితే ఇవండి. అయితే మకర రాశి వారు కొంచెం మీకు ఇబ్బందిగా అనిపించినా కానీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులుగా మాకు ఈ సమయం అనుకూలంగా లేదనుకున్నటువంటి సమయంలో ఈ 3 రోజుల్లో మీ ఇష్టదేవతారాధన చేసుకోండి. అలాగే లలితా సహస్రనామం పఠించండి, విష్ణు సహస్రనామాలు పఠించుకొని హనుమాన్ చాలీసా పఠించుకోవడం వలన మీకు ఏదైతే గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నప్పటికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తోడైనప్పుడు ఎవ్వరు ఏమీ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. మరి మకర రాశి వారి గురించి తెలియజేసినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.